Come on, come on. Yeah. Come on, come on, come on. Yo, I'm about to explode. Here I come, can you feel my flow? Baba, that's what they say. B to the A to the B to the A. Yo, I'm about to begin. For the justice I will win. Can you stop me? You cannot. Get out or you will get shot. Do you hear me loud and clear? Let me tell you, Baba's here. Do not worry, have no fear, I'm a magical man. Oh yeah, I'm a man on a mission with ambition. As I hear the beat storming to an Indian tradition with a plan to make the whole world safe and free. The name is Baba, yeah, that's me. The name is
Thumsup Baba 2024.
The name is Baba, yeah, that's me. The name to the A, to the B, to the A. Baba, that's what they say. The name is Baba, Baba. Yeah, Baba. B to the A, to the B, to the A, to the Baba. Baba, that's what they say.
గురుగారు కళ్ళు మూసి బొగ్గ సేపు అవుతుంది. మరి కొంపైసి ఉన్నాడా పీకిండా?
మా ఆయన పడ్డాయి రా బుడత శిష్య నీ మాటలు. అంటే నేను చస్తే నా ప్లేస్లో నువ్వు కూర్చుందాం అనుకుంటానా రా?
గట్లెందుకంట గురుగారు నేను?
సరే గాని అలాంటి మనసులు ఏం పెట్టుకోకు.
తెలుసులేరా.
ఆవు గురుగారు, మీకు Thumsup బాబా అని పేరెట్లా వచ్చింది గురుగారు?
ఓ అది చాలా పెద్ద స్టోరీ రా శిష్య.
పెద్ద స్టోరీ నాకెందుకు గురుగారు, చిన్నగా స్టోరీ చెప్పుల్లి, చిన్నగా స్టోరీ చెప్పుల్లి.
నేను గరీబ్ పరిస్థితిలో ఉన్నప్పుడు నాకు కుర్కురే బాబా దర్శనం ఇచ్చారా. అప్పటి నుండి నేను ఈ Thumsup బాబా అవతారం ఎత్తా.
అవునా గురుగారు, మీ దగ్గర కోలత్తలేరు గురుగారు, అసలు ఆయన వస్తారు అంటావా?
ఏదో ఒక సమస్య ఉంటే వాళ్ళే వస్తారు రా శిష్య.
ఫోను ఫోను చదువు లేదు, ఏం లేదు, నడు నడు నడు. ఫోను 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 ఎప్పుడు ఫోను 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 నడు నడు నడు.
ఏందే మావా ఏడు తీసుకొచ్చినవే?
ఏంది ఇదో గిడిక నీ Thums Up నువ్వు
బాబా వలే
Thumsup బాబారా?
హంస బాబా
నీ తెలివికి నీ ఫోన్కి చూపిద్దామని వచ్చిన.
ఊరియా మా చెప్తాడా?
చూడు.
ఏం చెప్
నమస్కారం Thumsup బాబు గారు.
నమస్కారం నాయన, కూర్చో, ఇక్కడ వచ్చి కూర్చో.
స్కోప్ కరో. ఏ ఏ స్కోప్ కరో, ఏ స్కోప్ కరో. అచ్చును అచ్చును, ఏ ఏ ఏ ఏ ఏ స్కోప్ స్కోప్, ఏ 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 స్కోప్ కరో, స్కోప్ కరో, ఏ ఏ ఏ
ఏంది నాయనా, ఎవరు నేర్తాను?
ఏ ఏ ఏ ఏ ఏ స్కోప్ కరో, స్కోప్ కరో. ఆ అచ్చును, ఏ ఏ ఆ ఆ ఆ ఇక్కడ రే పడ్డారా కింద పడ్డారా? ఏ ఏ స్కోప్ కరో, స్కోప్ కరో.
అరే బాబు,
ఇగో ఇదే బాబా ఈ పిచ్చి, ఎప్పుడు ఫోను ఫోను ఫోను, ఒక్కసారి కూడా ఆపనే ఆపడు. ఏదో ఒక పరిష్కారం చేయండి బాబా.
దీనికి పరిష్కారం ఉంది నాయన.
చెప్పండి
బాబు, ఒకసారి ఫోన్ ఇయ్యి నాయన.
మామ.
ఆవు.
నా ఫోన్ మామ.
ఏ లెవెల్ ఆడుతున్నావు నాయన?
ఏంది ఇది?
ఈ లెవెల్ ఆడకూడదు నాయన, వేరే లెవెల్ ఆడాలి.
ఏంది బాబా, నీకు నీకేం తెలుసా? అయితే నువ్వు మాకుల మూడువే, మాకుల మూడువే.
ఏంది ఇన్ని మంచిగా చేస్తాడు అనుకుంటే ఇంకా చెడగొట్టేటట్టున్నాడుగా. బాబా, ఓ బాబా.
ఏంది నాయన?
పరిష్కారం అన్నావు, ఇదేనా పరిష్కారం? ఫోన్ పట్టుకొని కూర్చున్నావు.
ఏం బాధలేదు నాయన, చెప్తా, దీనికి పరిష్కారం చెప్తా. ఒక 4 రోజులు ఫోను నా దగ్గర, నీ అల్లుడు నీ దగ్గర. ఫోను నా దగ్గర, నీ అల్లుడు నీ దగ్గర.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
ఉంటే అదే పరిష్కారం నాయన దీనికి.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
బాబా నువ్వు ఆడుకోనికా, నా ఫోన్ నాకు ఇచ్చేయి, నా ఫోన్ నాకు ఇచ్చేయి.
అరుస్తున్నాడు భయ్యుడు.
సరే బాబా, మీరు చెప్పిన పరిష్కారం బాగుంది. 4 రోజుల తర్వాత మళ్ళీ వస్తాం. దారా. అరే
బాబా, నువ్వు నా ఫోన్ తీసుకుంటావా? నువ్వు కూర్చున్న చెట్టిరుగా అది నీ మీద నువ్వు సాయా.
అరే శిష్య, ఈ ఫోన్కి ఫుల్ ఛార్జింగ్ పెట్టరా.
ఎందుకు గురుగారు?
అరే ఫ్రీ ఫైర్ ఆడడానికి రా.
ఫ్రీ ఫైర్ అన్నా ఇంకేమన్నా ఇంకేమన్నా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
A few minutes later.
నాయనా అక్కడ ఉండి ఏం చూస్తున్నావు నాయనా? ఇటు రా నాయనా. ఆగు నాయనా. అరే నిల్చో నాయనా, ఆడ నిల్చో.
బాబా నమస్తే.
నమస్కారం నాయనా, కూర్చో నాయనా.
నేను కూర్చోను. ఎవరు నన్ను కూర్చోవడానికి? ఎవరు నన్ను కూర్చోవడానికి?
తాగుబోతంటే ఎందుకంత చులకన, తాగి వాగేది పచ్చి నిజం గనకనా. మందేస్తే ముందు ఎనగలేదన్నా, ఈ మందు లేని సర్కారే బందన్నా.
అయ్యో గట్లంటావేంద్ర ఆయన, ఎందుకు నిల్చోవడం అని కూసోమన్నా.
నేను కూర్చోను, నిల్చోనే ఉంటా. అయితేంది ఇప్పుడు?
సరే నాయనా, ఏంది నీ సమస్య?
నువ్వే నా సమస్య, నువ్వే నా సమస్య.
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నీకేమైనా బుర్రున్నదారా?
నేనేం చేసిండ్రా నాయనా?
అమ్మ ఏం టార్చర్.
నాకు మందు కావాలి ఇప్పుడు.
ఇక్కడ దొరకదురా బాబు, వయసులో దొరుకుతుంది, వయసులో దొరుకుతుంది.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా
నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు. మందు కావాలి, మందు కావాలి.
ఏంటి మమ్మీ ఎవడీడు?
అరే ఎందుకు కొడతాను ఈడ?
అరే పొట్టిపుడు, ఇంకా నీకేం తెలియదు.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
నాయనా అన్న శిష్యుని ఏమనకు నాయనా?
ఏమన్నా కానీ నీ సంగతి ఏంది చెప్పు, నీ సంగతి ఏంది చెప్పు.
వీడెవడో ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
నీ అవ్వ ఏంద్రా ఇది, గాలి కోయేదాన్ని ముడ్డికి తలగ పెట్టుకున్నట్టు, ముడ్డికి తలగ పెట్టుకున్నట్టు.
ఇది రియలైజేషన్.
ఏంది బాబా మనసులో ఏదో గులుగుతా అన్నావు?
ఏం లేదురా నాయనా.
నేను వైన్స్ పోయి మందు తీసుకొని అలా కలుపుకోవడానికి Thumsup కోసం షాప్కి వస్తే ఆడ థమ్సప్లే లేవు, ఆడ థమ్సప్లే లేవు. తీరా వచ్చి చూస్తే మొత్తం థమ్సప్లు ఎన్నే ఉన్నాయి. ఏంది కొట్టుకొచ్చినావా, కొట్టుకొచ్చినావా?
కొట్టుకరాలే, భక్తులు ఇచ్చిన కానుకలు నాయనా.
నాకు మీ ఇద్దరి మీద డౌటే, దొంగ బాబా లెక్కున్నారు మీరు.
సరే అదంతా కాదు కానీ ఇగో ఈ మందు తీసుకపో.
బాబా నువ్వు మంచి బాబా బాబా, దొంగ బాబా అనుకున్నా. 90 సెట్ చేసినావు, నేను మళ్ళా కలుపుతా.
వద్దురా నాయన వద్దు, నువ్వు మళ్ళా చూడద్దు, పోయి నుంచి పో. అవురా శిష్య, ఉన్నది వా ఉంచుకున్నది వా అన్నట్టు ఎవడో ఇచ్చింది ఈడెత్తుకపోయా, ఈడెత్తుకపోయా.
అందుకే గురుగారు ఎక్కడో ఉందని ఏలువెట్టి గిలకద్దు, ఏలువెట్టి గిలకద్దు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అవురా శిష్య, నువ్వు అన్నది కూడా నిజమే.
ఎవరికి? నీకు. ఎవరికి? కన్వికకు. నైస్కి. నాకు. ఏమంట ఆడుకుందాం అక్క?
తొక్కుడు బిల్ల, బిల్లలు తెచ్చుకుందాం పారు.
ఏమైందే ఏమైందే? ఏం ఆట ఆడుకుందాం?
అగో ఇప్పుడేగానే ఆడుకుందామని బిల్లలు తెమ్మన్నా.
అవును కదనే. అవునా, నాకెప్పుడు చెప్పిర్రే?
దీపావళికి కాకర పుల్లలు లేవంటే సీపిరి పుల్లలు తెచ్చి సిలిండర్ పుట్లో కూర్చిందట, సిలిండర్ పుట్లో కూర్చిందట. నీ అట్లుంది.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
ఒక బాబా మన ఊరికి వచ్చినాడు, పోయి చూపిద్దాం, దీనికైనా పరిష్కారం చెప్తాడేమో. సరే రార్రి.
ఎవరమ్మా మీరు ఇలా వచ్చారు?
నమస్కారం బాబా గారు, మా చెల్లికి మతిమరుపు ఉంది, మీరే పరిష్కారం చెప్పాలి.
సరే అమ్మా, ఇలా రండి, ఇక్కడ వచ్చి కూర్చోండి.
అవునే అక్క, దీనికి తలకాయ లేదు, మతిమరుపు నుంచి వచ్చిందే. దీనికి తలకాయ లేదు, నీకు తెలివి లేదు, ఊకో ఇక.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
ఆ అమ్మా, మీరు సమస్య చెప్పడానికి వచ్చిర్రా, ముచ్చట పెట్టడానికి వచ్చిర్రా?
దీని మతి మరుపే పెద్ద సమస్య బాబా గారు.
అసలు నీ పేరేంటమ్మా?
నా పేరు నా పేరు నా పేరు
నీ పేరు నీకే గుర్తులేదా?
నా పేరు గుర్తుకొచ్చింది, సిల్క్ సిల్క్.
సిల్కా.
గురుగారు.
ఏ ఊకోరా. అమ్మా, ఈ అమ్మాయికి చాలా పెద్ద సమస్య ఉందమ్మా.
ఏంటి బాబా అది?
ఈమెకు మతిమరుపమ్మా, మతిమరుపమ్మా.
మేము చెప్పింది కూడా మాదే కదా. అవునే, మనం ఒక సమస్య కత్తి బాబా ఇంకొక సమస్య అయ్యేటట్టున్నాడేంది?
అవునే, అసలు మనం ఇక్కడికి ఎందుకు వచ్చినామే? ఆడుకుందాం అన్నాక పా బిల్లలు ఇద్దాంపా, పా బిల్లలు ఇద్దాంపా.
అమ్మా, ఈ సమస్యకు పరిష్కారం ఏంటంటే ఒక జుట్టుకోడి, బోల్పాల బత్త ప్యాకెట్, ఒకటి ఫుల్ బాటిల్, ఒకటి ఫుల్ బాటిల్, ఒకటి చల్లటి Thumsup బాటిల్, ఇవన్నీ తీసుకురండి అమ్మా, ఈ సమస్యకు పరిష్కారం చెప్పు.
అరే ఏంట్రా ఇది?
గురువారు తాగుతయ్యా.
అద్దు బాబా అద్దు, మా చెల్లికి అన్ని గుర్తొచ్చినాయి, పోతాం ఇక.
ఏ ఆగండి అమ్మా, ఆగండి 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 అమ్మా.
మేము పోతాం ఇక.
గురువారు దావత్.
ఇంకెక్కడ దావత్రా? అయిపోయా అయిపోయా.
అయిపోయి.